Welcome to APTODAY NEWS. కొయ్యూరు గాలింపు చర్యలో SDRF బృందంతో తోడు లోకల గాంధీ ట్రస్ట్ సభ్యులు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం పెదమాకవరం పంచాయతీ పరిధిలో ఆంధ్రప్రదేశ్ ఎన్డీఆర్ఎఫ్ బృందం రంగంలోకి దిగింది. తాత్కాలిక వంతెన కూలిపోవడంతో కాలినడకన వస్తున్న రీమల జయవర్ధన్ అను గిరిజన యువకుడు గల్లంతై వారం రోజులు గడుస్తుంది. దీంతో రాష్ట్ర విపత్తుల 25 మంది బృందం రంగంలోకి దిగి గాలింపు చర్యలు చేపట్టింది. ఈ సహాయక చర్యల్లో తోడు లోకుల గాంధీ ట్రస్ట్ సభ్యులు అరిమెల రాజు, ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు లోకుల చంద్రకిరణ్, ట్రస్ట్ వైస్ చైర్మన్ గౌరీ నాయుడు పాల్గొన్నారు.
రా రోబునా రోబుగా. తిడతండి ఎప్పుడు పువ్వు తేంగానే.